ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ నాయకురాలు విజయారెడ్డి గారి ఆధ్వర్యంలో పివి మార్గులోని ఎన్టీఆర్ గార్డెన్ వద్ద జరిగిన సంబరాల్లో పర్యాటక సాంస్కృతిక శాఖ మాత్యులు జూపల్లి కృష్ణారావు గారు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులతో కలిసి కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా మంత్రి జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడుతూ, నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ రాష్ట్రాభివృద్ధికి పాటుపడటంలో భగవంతుడు వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు. ప్రజలకు మరింత సుభిక్షంగా పాలనందించేందుకు రాబోయే కాలంలో కూడా ప్రజల ఆశయాలకు అనుగుణంగా రాష్ట్రాన్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్లేందుకు రేవంత్ రెడ్డి గారికి మరింత శక్తిని ఇవ్వాలని ప్రార్థించారు. ప్రముఖ సైకత శిల్పి వరప్రసాద్ హుస్సేన్ సాగర్ తీరాన రేవంత్ రెడ్డి గారి సైకత శిల్పాన్ని రూపొందించారు. ఈ సందర్భంగా వరప్రసాద్ గారిని మంత్రి జూపల్లి కృష్ణారావు గారు అభినందించారు.
ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పుట్టిన రోజు సందర్భంగా వారికి శుభాకాంక్ష తెలియజేస్తాం. శుభాకాంక్షతో పాటుగా ఇంకా కాంగ్రెస్ పార్టీ ఇంకో 4 కాలాల పాటు ఉండాలని చెప్పని శుభాకాంక్షలు తెలియజేస్తాం. ఈ బర్త్డే సందర్భంగా బీజేఆర్ గారి కుమార్తె విజయారెడ్డి గారి యొక్క సౌజన్యంతో బాలాజీ వరప్రసాద్ అనేటువంటి శిల్పి ఇసుకతో సైకత్ శిల్పి ఇసుకతోటి రేవంత్ రెడ్డి గారి బొమ్మను చాలా గొప్పగా, మరి అంటే వాస్తవంగా మనం చూస్తున్నట్టుగానే ఆ సైకత శిల్పి అదేవిధంగా బాలాజీ గారు చాలా గొప్పగా చేసింది. కొత్తగా మిమ్మల్ని అభినందిస్తా ఉన్నా. క్లోజ్ డోర్లో ఒక మ్యూజియం లాగా శాశ్వతంగా ఉండే విధంగా దీనికి ఈరోజు చూసిన తర్వాత నాకు ఆలోచన వచ్చింది, శ్రీకారం చుట్టే కార్యం చేసి అందులో మిమ్మల్ని భాగస్వామ్యం చేయాలని కార్యం చేస్తాం. మరొకసారి మిమ్మల్ని అభినందిస్తూ విజయారెడ్డి గారిని అభినందిస్తూ మంచి కార్యం చేసిన మీడియా మిత్రులకు నమస్కారం తెలియజేస్తాను. Thank you.